ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని చౌటపల్లి రోడ్ అక్కాయపల్లెలో వెలసిన శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. కళ్యాణోత్సవం అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ఆ రాత్రి గ్రామోత్సవాన్ని వేడుకగా నిర్వహించారు.
ఈశ్వరయ్య స్వామివారి కట స్వామివారి కళ్యాణానికి యాభై రూపాయలు సమర్పి
తిరునాళ్ళ చేయబట్టి పంతొమ్మిది సంవత్సరాలైంది. పంతొమ్మిది సంవత్సరాలు అంటే ఇక్కడ అక్కాయపల్లె గ్రామ ప్రజలు, చెమ్ముపేటలో కొంతమంది గ్రామ ప్రజలు సహకారంతో ఇక్కడ పంతొమ్మిది సంవత్సరాల నుండి భారీగా ఈ ఆంజనేయ స్వామి తిరునాళ్ళ చేస్తున్నాము. ఉదయం నుండి కళ్యాణ ఇదే కళ్యాణం ఇక్కడ నుంచి అభిషేకం చేస్తాము. ఐదు గంటల ఐదు గంటలకు అభిషేకము, మళ్ళా తొమ్మిది గంటల కళ్యాణము. కళ్యాణం అయిపోయినాక కోలన్న భోజన కార్యక్రమము, మళ్ళా సాయంత్రము ఆరు నుంచి రాత్రి తెల్లవారు మెరవని స్వామిది కోలాట. సాయంత్రం మూడు గంటల నుంచి కోలాట మొదలు పెడతారు. ఈ కార్యక్రమంలో ఈ గ్రామ ప్రజల తరపున భారీగా చేస్తున్నాము.
ఆంజనేయ స్వామి తిరునాళ్ళ జరపట్టి పంతొమ్మిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు ఇదే పద్ధతిలో జరుగుతుంది.
పెద్ద వచ్చి ఇచ్చింది. శ్రీరామచంద్ర కటాక్షం ఎల్లవేళలా ఉండవాలని కోరుతున్నాం. Are Amarnath బాబు స్వామివారి కళ్యాణానికి యాభై రూపాయలు సమర్పించారు.
మనము పొద్దునే మన పూజా కార్యక్రమాలు ఐదు గంటలకు, కళ్యాణ కార్యక్రమం తొమ్మిదికి,
వారికి వారి కుటుంబానికి శ్రీరామచంద్ర కటాక్షం ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.
కళ్యాణం అయిపోయిన భోజన కార్యక్రమం, భోజన కార్యక్రమం మూడు గంటలకు అయిపోతే సాయంకాలం ఆరు నుండి మన దేవుడు మెరవని కోలాటము అన్ని కార్యక్రమాలు.
వి శేషాద్రి యాభై రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి శ్రీరామచంద్ర కటాక్షం ఎల్లవేళలా ఉండాలని
పురవీధులు ఏ ఏరియా?
పురవీధులు
IT IT నుండి అక్కాయపల్లె అక్కాయపల్లె అంతా
C Venkatadri రంపగారు స్వామివారి కళ్యాణానికి వంద రూపాయలు సమర్పించారు.
అక్కాయపల్లి పంచాయతీ, చెంపేట కొంత.
వంద.
వారికి వారి కుటుంబానికి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.